హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రాబోయే ఏప్రిల్ నెలలో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి, పెరిగే అవకాశం ఉందా, ఇవే ధరలు కొనసాగుతాయా లేదా ధరలు పెరిగే అవకాశం ఉందా అనే విషయాల గురించి విశ్లేషించుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. ఇంకా రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయి అని విశ్లేషించుకునే ముందు ఈరోజు మార్చి ఇరవై ఏడో తేదీ పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల బాక్సు ఏ విధంగా ధర వెళ్ళిందో చూద్దాం.
ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు శోభా.
దోరలాడుతుందిరా.
Over colour.
అది షాంపులే ఓవర్.
ఇంకా ఇప్పుడు మీరు ఈ లైవ్ ఆక్షన్ వీడియోలో చూసినట్టుగా పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో ఈరోజు మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం top and top first quality కాయలు నూరు రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు తీసుకున్నారు పదహైదు కిలోల బాక్సు. గత నెల రోజులుగా ఇదే ధరలు అయితే కొనసాగుతున్నాయి. Top and top first quality కాయలు నూరు నుంచి నూట యాభై ఈ మధ్యలో అయితే వెళ్తున్నాయి. గత నెల రోజులుగా ధరలు అయితే పెరగడం లేదు, మార్కెట్ అయితే స్లోగా నడుస్తుంది. ఇంకా రాబోయే ఏప్రిల్ నెలలో టమాటా ధరల గురించి ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే మరీ ముఖ్యంగా రైతులందరూ గుర్తుంచుకోగలరు, ఇది ఒక అంచనా మాత్రమే, ఇదే నూటికి నూరు శాతం నిజమవుతుందని చెప్పలేము. ఇది ఒక నా అంచనా మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే. ఇంకా ఏప్రిల్ నెలలో టమాటా ధరల గురించి విశ్లేషించుకున్నట్లయితే ఫస్ట్ ముందుగా మనం నార్త్ సైడ్ టమాటా గురించి మాట్లాడుకుంటే ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదో తేదీకి నార్త్ సైడు టమోటా అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఎప్పుడైతే అక్కడ టమోటా సరుకు తగ్గుతుందో అప్పుడు కంపల్సరిగా వాళ్ళు మన సైడు, మన సౌత్ సైడ్ అయితే వచ్చి టమాటా కొనడం ప్రారంభిస్తారు. ఎక్స్పోర్ట్స్ ఎగుమతులు అనేవి ప్రారంభిస్తారు. ఎప్పుడైతే మన సైడ్ నుంచి నార్త్ సైడ్ ఎగుమతులు అనేవి ప్రారంభమవుతాయో అప్పుడు ఆటోమేటిక్గా ధరల్లో అయితే చేంజెస్ చూడొచ్చు, ధరలు అయితే పెరిగే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఏప్రిల్లో ఏప్రిల్ పదహైదు నుంచి ఇరవై తేదీలో వాళ్ళ సైడు సరుకు అనేది తగ్గిందనుకో మ్యాక్సిమం మనకి ధరలు అయితే కొద్దిగా ఎక్కువ కాకుండా కూడా కొద్దిగా అయితే పెరిగే అవకాశం ఉన్నది. ఇక రాబోయే పది నుంచి పదహైదు రోజుల్లో మండీ యజమానులు, మార్కెట్లో వ్యాపారస్తులు ఏం చెప్తున్నారంటే రాబోయే పది నుంచి పదహైదు రోజుల్లో ఏప్రిల్ పదో తేదీ పైన పదహైదు కిలోల బాక్సు యాన్ అండ్ యావరేజ్గా రెండు వందల రూపాయలకైతే చేరుకునే అవకాశం ఉన్నది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు అయితే రోజు రోజుకి భారీగా పెరుగుతున్నాయి. దీని ప్రభావంతో ఏ రైతులైతే నేల మీద టమాటాను పండిస్తున్నారో ఆ రైతులకి టమాటా అనేది ఎండబొబ్బలకి టమాటా అనేది నష్టం జరుగుతుంది. దీని ప్రభావంతో కూడా సరుకు తగ్గి ధరలు అయితే కొంచెం పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇక చివరిగా ఏప్రిల్ నెలలో యాన్ అండ్ యావరేజ్గా రెండు వందల రూపాయల పైన రెండు వందల యాభై రూపాయల వరకు పదహైదు కిలోల బాక్సు అమ్మే అవకాశం ఎక్కువగా ఉన్నది.
ప్రస్తుతం మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు మార్కెట్లో టాప్ అండ్ టాప్ పదహైదు కిలోల బాక్సు నూట ఇరవై నుంచి నూట ముప్పై, నూట నలభై రూపాయల వరకు అయితే వెళ్తుంది వెళ్తుంది. నూట యాభై రూపాయలు కూడా వెళ్ళడం లేదు. ఇక రానున్న పది నుంచి పదహైదు రోజుల్లో నూట యాభై రూపాయల పైన రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు కూడా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉన్నది.